రెక్టిఫై చేయగలిగిన ఆయన ఎవరో ఈయనకి తెలుసు.
అవును.
ఇక్కడ లింక్ చేస్తాడు.
హ్మ్.
అప్పుడు వ్యక్తిగత స్నేహం ఏర్పడుతుంది.
యెస్. అవును.
వాళ్ళు రెండోసారి వచ్చినప్పుడు గౌరవం ఏర్పడుతుంది.
అంతే కదా! హ్మ్.
ఇది బంధుత్వం. అందుకని వాళ్ళు ఏమంటారు, హిందూ బంధువులారా అంటారు.
హ్మ్. అవును.
ఇది వాళ్ళ పదం.
హ్మ్.
అలాంటి కల్చర్ నుంచి వచ్చినోడు నరేంద్ర మోడీ.
యెస్. అవును.
కాబట్టి సమాజాన్ని ద్వేషభావంతో చూడబాక, విపక్షాన్నైనా సరే ద్వేషంతో చూడబాక.
హ్మ్.
నరేంద్ర మోడీ ఎప్పుడు విపక్షం వాళ్ళని తీసుకెళ్లి బొక్కలో దోయించలా, కేసులు పెట్టించలా, అక్రమ కేసులు పెట్టించలా.
హ్మ్. అవును. అవును. హ్మ్.
తన పాలన తను చేసుకుంటూ పోయాడు అంతే.
హ్మ్. హ్మ్.
అదే సిస్టమ్ ఇక్కడ క్లియర్గా చెప్పుంటాడు, ఇదిగో పాలన ఎట్లా ఉంటుంది, అధికారులు అధికారుల గోళలు ఎట్టుంటాయి, డ్రామాలు ఎట్టుంటాయి అని బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ జాగ్రత్తగా చెప్పుంటాడు ఒక పెద్దరికంగా పెద్ద ఆయన. ఎందుకంటే ఇతను కాబోయే సీఎం అనేది అర్థమైపోయింది, వారసుడు అనే విషయం అర్థమైపోయింది.
హ్మ్. అవును.
కాబట్టి అలాంటిది ఓ రకంగా ఏంటంటే గురు శుశ్రూష అనుకోవాలి. అది
హ్మ్. హ్మ్. అవును.
అది నాకు అనిపించింది
అంటే ఒక రకంగా ఆహ్, ట్రైనింగ్ అనాలేమో. సీఎం అయ్యే ముందు లేదంటే కొన్ని నేర్చుకోవడం మోడీ గారి దగ్గర.
అంతే.
ఆయన కూడా చే చేసున్నారు కాబట్టి ముఖ్యమంత్రిగా. కానీ దూ
ఒకటి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ప్రతి యంగ్స్టర్కి నేర్పుతాడు ఆయన.
హ్మ్. అదే. అవును.
jagan కి ఎన్నిసార్లు కూర్చోబెట్టలా, గంటలు గంటలు కూర్చోబెట్టి మాట్లాడలేదా?
హ్మ్. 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 హ్మ్.
చివరికి వాళ్ళ పార్టీ వాళ్ళు ఏమనేవాళ్ళు, jagan మాకు దత్తపుత్రుడు అండి మా మోడీకి అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
jagan కి నేర్పాడుగా చాలా.
హ్మ్. హ్మ్.
అట్లాగే రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు.
ఆ! ఆ! ఆ!